మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జీడిమెట్ల నూట ముప్పై రెండు డివిజన్ పరిధిలోని పద్మనగర్ ఫేజ్ టూలో ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో గాయత్రి మాత ఉత్సవ కమిటీ వారి సౌజన్యంతో శ్రీ దుర్గామాత నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్న సందర్భంగా మూడవ రోజు అన్నపూర్ణదేవి అవతారం కావున అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇటీ కార్యక్రమానికి ఎంఎన్ రెడ్డి కాలనీ అసోసియేషన్ సభ్యులు హాజరయ్యి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇటీ అన్నదాన కార్యక్రమానికి సహకరించిన దాతలందరికీ ధన్యవాదములు. ఇటీ కార్యక్రమంలో యూత్ అసోసియేషన్ సభ్యులు వెంకటరెడ్డి, సాయినాథ్ రెడ్డి, సాయి సంతోష్ రెడ్డి, సాయి తనుష్ రెడ్డి, సురేష్, యుగేందర్, రాజ్ రెడ్డి, ప్రమోద్, సందీప్, సాయి దేవేంద్ర, స్వరూపరాణి, జయ, సుప్రియ, స్ఫూర్తి, స్పందన, స్ఫూర్తినిక, వెంకటవ్వ, కమిటీ సభ్యులు MN Reddy colony welfare association అధ్యక్షులు సంపత్ గౌడ్, కమిటీ సభ్యులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
ఆ చెప్పులు మళ్ళా ఎవరు చెప్పినారు ఇంతకు? అక్కడ ఎక్కుకోవాలా చెప్పులు అమ్మవారు?
ప్రజలకు తెలియజేయడం ఏమనగా, దసరా ఉత్సవాలలో భాగంగా ఈరోజు అన్నపూర్ణాదేవి అవతారము, ఈరోజు అన్నప్రసాదం జరుగుతున్నది. ఈ కార్యక్రమం దాదాపు పది పన్నెండు సంవత్సరాల నుంచి రెగ్యులర్గా వినాయక చవితి తర్వాత దుర్గామాతను పెట్టడం జరుగుతుంది. దీనికి అందరూ భక్తులు సహకరిస్తున్నారు. కావున మాకు చిన్నప్పటి నుంచి అందరికీ అన్ని విధాలా బాగానే ఉంది. కావున అందరికీ తెలియజేయడం.
ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో, శ్రీ గాయత్రి మాత ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గత ఆరు సంవత్సరాలుగా ఈ నవరాత్రి ఉత్సవాలు అనేవి అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రతి ఏటా ఎవరో ఒక దాత కానీ, విగ్రహం కానీ స్వచ్ఛందంగా ఆ భక్తులు వారి స్వచ్ఛందంగా వస్తు రూపంలో కానీ ధన రూపంలో సహకరించడం, అలాగే యూత్ అసోసియేషన్ సభ్యులు కూడా తమకు తోచినంత సహాయం చేసి అందరూ కలిసికట్టుగా అందరూ అంగరంగ వైభవంగా ఎవ్రీ సంవత్సరం కానీ ఈ మాదిరిగా ఈ సంవత్సరం కూడా అమ్మవారి ఉత్సవాలు అనేవి జరుగుతున్నాయి. అందులో భాగంగానే ఈరోజు అమ్మవారు అన్నపూర్ణాదేవి అలంకరణలో మనకి అవతారంలో మనకి దర్శన భాగ్యం కల్పిస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలు, ఆ వస్తు రూపంలో ధన రూపంలో సహకరించినటువంటి భక్తులకు పేరు పేరున మా యొక్క ఉత్సవ కమిటీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గాయత్రి మాత ఉత్సవ కమిటీ వారి సౌజన్యంతో ఉమెన్ రెడ్డి కాలనీ మరియు పద్మనగర్కు మధ్యగా ఉన్నటువంటి ఈ అమ్మవారి దగ్గర ప్రతి సంవత్సరం నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నాము. అలాగే ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా నవరాత్రుల సందర్భంగా ఈ రోజు మూడవ రోజు అన్నపూర్ణాదేవి అవతారంలో అన్న మహాప్రసాద కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది.
స్వామి
ఇట్టి కార్యక్రమానికి దాతలు వస్తు రూపేణ ధన రూపేణ సహకరించిన వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరియు మీ సహకారం ఇదే విధంగా కొనసాగితే భవిష్యత్తులో రాబోయే రోజులలో ఇంకా అంగరంగ వైభవంగా అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తామని తెలియజేస్తూ ఈ అమ్మవారికి సేవ చేసుకున్న భాగ్యం కలిగినందుకు.
వాళ్ళందరూ నిలబడమన్నట్టు ఊరికేట.
కొంచెం వేయరా, ఇంకా కొంచెం అన్నం వేయలేదు నేను రాను.
నువ్వు గిన్నెలు తెచ్చి మా వాళ్ళతో లొల్లి పెట్టుకోకు. నువ్వు వచ్చి ఇష్టం కడుపు నిండా.
కాదు, గట్ల నిలబడతావేందమ్మా?